Hello everyone, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు మా గణేష్ది లాస్ట్ డే, ఫిఫ్త్ డే అనమాట. ఈరోజు అందరం బ్లూ అనుకున్నాం అనమాట, బ్లూ వేసుకున్నాము. చాలా బాగా ఎంజాయ్ చేస్తాం అనమాట. మా సెలబ్రేషన్ అయితే 5 o'clock నుంచే స్టార్ట్ అయింది. నైట్ అయితే 12 అయింది అనమాట. ఇంకా పిల్లలందరూ ట్యాంక్ బండ్కి వెళ్ళిండ్రు, బాగా ఎంజాయ్ చేసినాం అనమాట. ఫస్ట్ దాండియా ఆడినాం అనమాట. ఇంకా ఫస్ట్ మనకి దాండియా అవన్నీ ప్రోగ్రామ్స్, ఫోటో సెషన్, ప్రైజెస్ అవన్నీ. తర్వాత ఇక్కడ తిని ఉంది కదా, ఇంకా అందరు ఐస్ క్రీమ్ తింటుంటే ఇంకా పిల్లల్ని వీడియో తీస్తుంది అనమాట. తనకు ఐస్ క్రీమ్ రాలేదని చెప్పేసి ఆ చిన్న పాప <laughs> చూస్తుంది. మా అపార్ట్మెంట్లో ఫ్రెండ్స్ అందరు ఇట్లా బ్యాండ్ కొడుతున్నారనమాట. అది కూడా ఒక మంచి ఎంజాయ్మెంట్ కదా, మనకు కూడా కొట్టాలి అని ఉంటుంది కదా. నాకు కూడా స్కూల్లో ఉన్నప్పుడు అయితే చాలా ఇష్టం ఉండే అనమాట కొట్టాలి అని చెప్పేసి. నేను కూడా ట్రై చేశాను ఇక్కడ. తిని మాత్రం చాలా బాగా కొట్టారనమాట. సేమ్ బ్యాండ్ వాళ్ళు ఎట్లా కొడతారో అలానే కొట్టారనమాట. కొడుతుంటే కొడుతుంటే అదే ప్రాక్టీస్ అయిపోతే నేను స్కూల్లో ఉండేటప్పుడు నేను కూడా ట్రై చేసేదాన్ని బాగా. తర్వాత ఇక్కడ అంతా బ్యాండ్ కొట్టుకుంటూ ఇంకా రోడ్ దాకా పంపించేసాం అనమాట. ఇంకా ఆ రోజు లాస్ట్ డే కదా, మనకి మంచి మంచి ఫుడ్ పెట్టారనమాట. మంచూరియా, పూరి, జిలేబీ, సమోసా, పానీపూరి స్పెషల్గా పెట్టారనమాట. బండి అతన్ని పిలిపించారు. బిస్బిల్లాబాద్, బ్రెడ్ పకోడా. ఈ బ్రెడ్ పకోడా బేగం బజార్ నుంచి తెప్పించారు. చాలా టేస్టీగా ఉంది. ఒకసారి మీరు ఎవరైనా బేగం బజార్కి వెళ్తే ట్రై చేయండి. దద్దోజనం, పులిహోర, ఫ్రైడ్ రైస్, పానీపూరి. ఈ పానీపూరి కూడా ఇక జననీ హాస్పిటల్ దగ్గర ఉంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. వాళ్ళనే పిలిపించారనమాట. ఇక్కడ వీళ్ళు ఉన్నారు కదా, నార్త్ అనమాట, తను నార్త్ వాళ్ళు. ఇంకా ఈ ఇద్దరు వాళ్ళ బాబులు అనమాట. ఎవరైనా వాళ్ళ బాబులు అంటే అస్సలు నమ్మరు అనమాట. చాలా యంగ్గా ఉంటుంది అనమాట, ఫుల్ యాక్టివ్గా. ఇంకా వాళ్ళ పిల్లలతో కలిపి డ్యాన్స్ చేస్తుంది అనమాట తను. తను జుంబాలో కూడా ట్రైనింగ్ ఇస్తుంటుంది. ఇట్లా మేము ఆ రోజు అయితే ఫుల్ ఎంజాయ్ చేసినాం. అపార్ట్మెంట్లో అందరం కలిసి ఫుల్ డ్యాన్సులు చేసినాం. ఇంకా కపుల్ డ్యాన్సులు కూడా అయినాయి తెలుసా అసలుకి. అంటే కపుల్స్ అందరం కలిసి డ్యాన్స్ చేసామన్నమాట. చాలా చాలా అంటే చాలా ఎంజాయ్ చేసినాం. యాక్చువల్గా నేను మీకు మ్యూజిక్ పెడదాం అనుకున్నా కానీ కాపీరైట్ వస్తుంది అని చెప్పేసి నా వాయిస్ ఇలా ఇస్తున్నాను అనమాట. నెక్స్ట్ పెద్ద గణేష్ని వేరే గేట్ల నుంచి, తర్వాత ఇక్కడ చూడండి, నేనే నార్మల్గా గణేష్ని పట్టుకున్నప్పుడు వాళ్ళు డ్యాన్స్ చేయి డ్యాన్స్ చేయండి అన్నారు. నాకేమో గణేష్ చాలా పెద్దగా ఉంది, ఇంకేదో నించున్న దగ్గరనే చేస్తున్నాను అనమాట. మా పాప వచ్చి నువ్వు కూడా డ్యాన్స్ చేయి అంటే ముందర అందరం చిన్న చిన్న గణేష్లను మేము పట్టుకొని లారీలో ఎక్కించామన్నమాట. పెద్ద గణేష్ని ఆల్రెడీ ఎక్కించారనమాట. నా చేతిలో ఉన్న గణేష్ కొంచెం బరువు ఎక్కువ ఉంది, ఇంకా నాకు డ్యాన్స్ చేయడానికి కూడా ఇంకా అసలు అప్పటికే వన్ హ్యాండ్ తోటి ఇంకా ట్రై చేశాను అనమాట. ఆ రోజు లాస్ట్ రోజు కదా, అందరు కిందకి దిగిండ్రు అనమాట. రోజు దిగని వాళ్ళు కూడా దిగిండ్రు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడ మేము అందరం చిన్న గణేష్లను పట్టుకొని ఇంకా ఫోటో దిగుతున్నాం అనమాట. అందరం అపార్ట్మెంట్లో పెట్టుకున్నాం కదా, అందరం మా పాప పట్టుకుంది మా గణేష్ అనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్కటి ఇంకా అందరం పెట్టుకొని నించున్న దగ్గర డ్యాన్స్. తను ఉంది కదా ఆరెంజ్ చున్నీ వేసుకుంది కదా, తనేమో మాకు యాంకరింగ్ చేసింది అనమాట. చాలా బాగా చేసింది అనమాట.
అన్ని ప్రోగ్రామ్స్ పెట్టింది. తన ఓన్గా తన మనీతోటి విన్నర్ అయిన వాళ్ళందరికీ గిఫ్ట్స్ ఇచ్చింది. రోజు ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసింది, గేమ్స్ ఆడిపించింది, చాలా బాగా చేసింది అనమాట మొత్తం. నెక్స్ట్ ఇక్కడ మేము ఇంకా దాండియా స్టిక్స్ వదిలేసి ఇంకా చేతటి బతుకమ్మలాగా, ఇది మన అందరం ఆడుతూనే ఉంటాం కదా మామూలుగా, ఇది బతుకమ్మ టైప్లో. తనకి యాక్చువల్గా తను ఉంది కదా మధ్యలో కూర్చుంది, తనకి ఇంట్లోనే నార్మల్గా ప్లాస్టిక్ చైర్లో కూర్చుంది. కూర్చున్న చైర్లో నుంచి వెనక్కి పడిపోయింది అనమాట. స్లిప్ అయిందో మళ్ళీ ఏమైందో తెలియదు కానీ వెనక్కి పడిపోతే కాళ్ళు ఫ్రాక్చర్ అయిపోయింది అనమాట. అందుకే తనకైతే అసలుకి ఇంకా మాకు గణపతి అంటే గుర్తొచ్చే తనే అనమాట. నార్త్ ఇండియన్ బాగా అసలుకి గణపతి బప్ప మోరి అనడము, మళ్ళీ తర్వాత అరవడము, డ్యాన్స్ చేయడం, ఫుల్ జోష్లో ఉంటుంది అనమాట. తను ఇలా చూస్తుంటే కొంచెం బాధగా ఉంది అంతే. రీసెంట్గానే సర్జరీ అయింది, ఇంకా డాక్టర్ ఎక్కువ స్ట్రెయిన్ కావద్దు అని అన్నాడంటే అప్పటికి తను వచ్చి ఇంకా కింద కూర్చొని ఇలా డ్యాన్స్ చేస్తూ ఉందన్నమాట. మేమైతే మా గణపతిని అయితే చాలా మిస్ అవుతున్నాం. అంటే రోజు అలవాటు అయిపోయింది కిందకు వచ్చి ఇలా ఎంజాయ్ చేయడము, అది చేయడము. ఇంకా తర్వాత ఇంకా అసలుకి ఈరోజు కింద చూస్తే అసలు ఇంకా చాలా డల్గా అయిపోయింది అనమాట. అందరు 9 డేస్ ఉంటే ఇంకా బాగుంటుండే కదా అని అనిపించింది. ఇక్కడనేమో అక్కడ బాయ్స్, ఇక్కడ మేమందరం ఉండి మధ్యలో బ్యాండ్ వాళ్ళని పెట్టి ఫుల్ డ్యాన్స్ చేసినాం పోటీ మీద అనమాట. ఫస్ట్ టైం నాకు చాలా నచ్చింది అనమాట ఇలా చేయడం అయితే. అందరూ డ్యాన్స్ చేశారనమాట, ఎవ్వరు లేకుండా అందరు కపుల్స్ కపుల్స్ కూడా చేశారు, అందరు బాగా చేశారు. నార్మల్గా చేయమంటే ఎవరు చేయరు కదా, అందుకే ఇక్కడ డ్యాన్స్ చేసేది మాకు ఇక్కడ అసోసియేషన్ మెంబర్ అనమాట. తను వాళ్ళ వైఫ్ ఇద్దరు కలిసి డ్యాన్స్ చేస్తున్నారు. ఇక్కడ మాది మొత్తం జేడీ ఫ్యామిలీ అంటే దీనిలో ఒక 20% ఉన్నారు, మిగతా వాళ్ళు చాలా మంది మిస్ అయ్యిండ్రు అనమాట. ఈ ఫుల్ ఫోటోలో మొత్తం మా అపార్ట్మెంట్ వాళ్ళు అనమాట, చాలా మంది మిస్ అయ్యిండ్రు ఇక్కడ. ఇంకా నా దగ్గర ఫోటో లేదు, అందుకే వీడియో ఉందని చెప్పేసి వీడియో పెట్టాను. పిల్లలు పెద్దలు అందరూ ఉన్నారనమాట దీనిలో, కొంతమంది మిస్ అయ్యారు. నాకైతే చాలా బాగా అనిపించింది ఇట్లా ఈ ఫోటో దిగడం. లాస్ట్ టైం మిస్ అయినాం కానీ గణేష్ కవర్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ గణేష్కి ఫోటో వచ్చేటట్లు చూసి మళ్ళీ తీసారనమాట. ఇక్కడ నెక్స్ట్ వీళ్ళంతా ట్యాంక్ బండ్కి వెళ్ళిపోయారు కదా జెంట్స్ అందరూ. వెళ్ళిపోయిన తర్వాత మా గణేష్ వెళ్ళిపోయిన తర్వాత మేము కొంచెం ప్రోగ్రామ్స్ చేసుకున్నాం అనమాట. మేమే లేడీస్ అందరం కలిసి. ఏంది అంటే ఎవరికి ఏ సాంగ్ డెడికేట్ చేస్తారు, తర్వాత తను వర్ష ఉంది కదా, తను ఎలా హోస్ట్ చేసింది ప్రోగ్రామ్ని, తన అంటే ఎంత మంచి చేసింది, తను ఎలాంటి అట్లా ఇలా చెప్పడం. తర్వాత మనకి ఏ సాంగ్ డెడికేట్ చేస్తారో వాళ్ళు సాంగ్ మైక్లో పాడుతున్నారు, మనం డ్యాన్స్ చేయడం అనమాట. అట్లా అందరం చేసామన్నమాట.
చాలా బాగా అనిపించింది ఇలా డాన్సులు చేయడము. ఎవ్వరు లేరు కదా, హస్బెండ్లు పిల్లలు ఎవరు లేరు, అందరం ఫ్రీగా ఉన్నాం అనమాట. కాసేపు ఇట్లా డాన్స్ చేసేసుకొని ఇంకా తర్వాత ఇంకా అందరం ఇంటికి వెళ్ళిపోయాం అనమాట. మా పిల్లలు అందరూ వచ్చేసరికి అయితే 2 అయింది, 1:30 2 అయింది అనమాట నిమజ్జనం అంతా అయిపోయేసరికి. తిను చూడండి, కాలు ప్రాబ్లం ఉన్నా సరే లేచి ఇంకా నించున్న దగ్గరనే ఇంకా డ్యాన్స్ చేస్తుంది. గణపతి లేడు కానీ గణపతిని చూపించుకుంటూ ఇంకా డ్యాన్స్ చేస్తుంది అనమాట. ఇట్లా అందరం అంటే ఒకరొకరికి ఇంకా ఒక్కొక్కటి సాంగ్ డెడికేట్ చేసిండ్రు అలా అనమాట. నాకైతే బుట్ట బొమ్మ <laughs> సాంగ్ డెడికేట్ చేశారనమాట. ఫస్ట్ ఏమో ప్రియతమ ప్రియతమ సాంగ్ డెడికేట్ చేసిండ్రు, దానికైతే నాకు డ్యాన్స్ రాదు అని చెప్పాను. ఇంకా తర్వాత మళ్ళీ బుట్ట బొమ్మ బుట్ట బొమ్మ వేశారనమాట. ఇక్కడ అందరము డిస్కస్ చేస్తున్నాం అనమాట, నెక్స్ట్ మళ్ళీ ఎప్పుడు కలవాలి, ఎప్పుడు మీట్ అవ్వాలి, పాట్లాక్ పెట్టుకుందామా లేకపోతే నెక్స్ట్ బతుకమ్మకి ఎట్లా అని చెప్పేసి. బతుకమ్మ కూడా మా అపార్ట్మెంట్లో బాగా చేస్తారు. ఇంతకుముందు 2-3 ఇయర్స్ బ్యాక్ డీజే పెట్టి చాలా గ్రాండ్గా అంటే డాన్స్ మాస్టర్ని పెట్టి నేర్చుకొని మరీ చేసామన్నమాట. ఇప్పుడైతే అలా కాదు, ఇప్పుడు లాస్ట్ టైం నుంచి నార్మల్గా ఇంకా మేమే చేసుకుంటున్నాం అనమాట. మళ్ళీ ఈసారి కూడా మంచిగా చేసుకోవాలి అని చెప్పేసి మేము అనుకున్నాం అనమాట. అదే దాని గురించే డిస్కస్ చేస్తున్నాము మొత్తము. వీడియో చాలా లెంతీ అయిపోయిందా, నేనైతే మీకు ఇవన్నీ చూపించాలి ఒకటే వీడియోలన్నీ, మళ్ళీ రెండు రెండు వీడియోలు ఎందుకు అని చెప్పేసి. తను ఇందాక వచ్చింది కదా, తను యాక్చువల్గా మొన్న అందరం మేము గ్రీన్ డే రోజు గ్రీన్ డ్రెస్ వేసుకుంటే తను పింక్ వేసుకొచ్చింది. సో ఆ రోజు నుంచి కొంచెం ఏడిపిస్తున్నాం అనమాట, ఇది పింక్ డ్రెస్ కదా అని చెప్పేసి. ఇక్కడ నేను అనమాట బుట్ట బొమ్మ డ్యాన్స్ చేయండి అంటే చేస్తున్నాను నార్మల్గా. ఇంకా ఒక్కొక్కరికి ఒక్కొక్క సాంగ్ ఒక్కొక్కలాగా ఎంజాయ్ చేస్తారనమాట. ఇంకా మేము ఫుడ్ ఎంజాయ్ చేసినాం. ఆ తర్వాత స్నాక్స్ పకోడీ ఇచ్చారనమాట, పకోడీ కూడా తిన్నాము, బాగా ఎంజాయ్ చేసినాము. గిఫ్ట్స్ ఇచ్చారు. ఇంకా తినేమో మా ఫ్రెండ్ అనమాట, తనకేమో స్వామి సాంగ్ అల్లు అర్జున్ సాంగ్ వేశారనమాట. తను ఇంకా డ్యాన్స్ చేస్తుంది, వాళ్ళ అత్తయ్య వెనకాల కూర్చుంది అనమాట. ఇక్కడ ఈ ఆంటీ ఉంటుంది కదా, ఆంటీ అయితే ఎంత యాక్టివ్గా ఉంటుందో. ఆల్రెడీ ఇంతకుముందు నా వీడియోలో కూడా చెప్పాను అనమాట, మంచి డ్యాన్స్ చేస్తుంది అనమాట, ఫుల్ స్టెప్స్ వేస్తుంది. ఆంటీకి యాక్చువల్గా ఏమైంది తెలుసా, తను వాకింగ్ చేసుకుంటూ వెళ్తుంటే, ఇప్పుడు కాదు చాలా ఇయర్స్ బ్యాక్ అనమాట, వాకింగ్ చేసుకుంటూ వెళ్తుంటే కార్ వచ్చేసి గుద్దింది అనమాట వెనకాల నుంచి. మొత్తం తను ఎగిరి పడిపోయిందంట డివైడర్ అవతల, బ్యాక్ బోన్ చాలా ప్రాబ్లం అయిందంట పాపం. మళ్ళీ రీసెంట్గా ఇక్కడ మన జోగులాంబకి వెళ్ళినప్పుడు మళ్ళీ స్టెప్స్ పైన స్లిప్ అయి పడ్డదనమాట మెట్ల పైన. సో మళ్ళీ చెయ్యి ఇరిగిందనమాట. ఆంటీ అయితే అంత హెల్త్ ఇష్యూస్ ఉన్నా కూడా మంచిగా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తుంది అనమాట. ఇక నేను ఇంకా గణేష్ని తలపైన పెట్టుకొని ఇంకా డ్యాన్స్ చేయండి అంటే చేస్తున్నా. అదేమో బరువు ఉంది, చాలా బరువు ఉంది, అట్లా పెట్టుకోవడానికి ట్రై చేసిన. ఇంకా కొన్ని పిక్స్ తీసుకున్నాం అనమాట అందరం ఇంకా గణేష్ని పెట్టుకొని. అక్కడ వాళ్ళ జెంట్స్ అందరేమో గణేష్ని లారీలో ఎక్కియడానికి చూస్తున్నారు అనమాట. అప్పటికి ఆల్మోస్ట్ 10:30 అలా అయ్యిందనమాట టైం. ఇంక ఇక్కడనేమో మా పాపకి ప్రైజ్ వచ్చిందనమాట, అందుకే అదే ఫోటో తీసాను. ఎలిఫెంట్ టైల్ దానిలో విన్ అయిందనమాట. ఇక్కడ ఇంకా గణేష్ని అందరూ ఇంకా లారీలోకి ఎక్కిస్తున్నారు అనమాట జెంట్స్ అందరు. మాకైతే అసలుకి ఎంత బాధ అనిపించిందో గణేష్ వెళ్తుంటే. అంటే ఈ 5 డేస్ ఇయర్లో మనం కలుస్తాం, ఎంత ఎంజాయ్ చేస్తాం కదా. చాలా మంది కొందరు వీడియోస్ పెడుతుంటారు కదా యూట్యూబ్లో, అలా ఏడుస్తున్నారని మాకు కూడా అంతే బాధ అయింది. ఇక్కడేమో మా గణేష్ నిమజ్జనం అయిపోయింది అనమాట ట్యాంక్ బండ్లో. ఇక ట్యాంక్ బండ్లో నిమజ్జనం అయిపోయింది అనమాట. ఇంకా అక్కడికి వెళ్ళిన వాళ్ళందరూ ఇట్లా ఫోటో తీసుకున్నారనమాట. Thank you, please subscribe.